ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని. మాకు తెలిసిన గురువు గారు ఉన్నారండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8074148455. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, నరదృష్టి, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, మీ పర్సనల్ సమస్యలు ఏవైనా సరేనండి, గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువు గారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి వీటిలో ఒక నెంబరు తాగు, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త వింటావమ్మా, నీ జీవితం ఎంతో అద్భుతంగా మారబోతుంది అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. మీరు తమ్మునేలు చూసారు కదా ఫ్రెండ్స్, 1 2 నెంబర్లు ఉన్నాయి కదా, మీరు ఒక నెంబర్ అయితే అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఒకటవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీ అన్ని విషయాలకి కూడా నేనే బాధ్యత తీసుకుంటాను. నువ్వు ఆశపడిందే నీ బాబా తండ్రి నీ చేతుల్లో పెట్టబోతున్నాడు తల్లి. నీ ఎదుగుదలను చూసి కొందరు నిన్ను కిందకి లాగాలి అని చూస్తున్నారమ్మా. అది కేవలం వారి వార్వలేనితనం తల్లి. నీ వెనకాల నేను ఉన్నాను అనే సంగతి వారికి తెలియదు కదా. నిన్ను ఎంత తొక్కాలి అని చూసినా నేను నీ వెనక ఉన్నంత వరకు ఎలాంటి ఓటమి కూడా దరిచేరదు తల్లి. ఎవరూ నిన్ను ఏమీ చేయలేరమ్మా. నీ జీవితంలో నీకు కావలసిన విజయాన్ని ఇచ్చి సంతోషాన్ని ఇస్తానమ్మా. జీవితంలో సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా నీ మనసుని దృఢపరచడానికే వస్తున్నాయి తల్లి. రోజున మంచి ఎదుగుదల కాలానికి నువ్వు చేరబోతున్నావు అని నువ్వు తెలుసుకోవాలి. నువ్వు అన్నిటినీ కూడా ఎదుర్కొని పోరాడి ముందుకు సాగితే నీ జీవితం ఆనందంగా ఉంటుంది. నేను చెబుతున్నాను కదమ్మా, నీ చేతిలో విజయాన్ని పెడతాను. అనవసరమైన ఆలోచనను దూరంగా పెట్టావు అంటే నీ జీవితంలో అద్భుతాన్ని చూస్తావు తల్లి. జీవితం అనేది ఎంతో అద్భుతమైన అనుభూతి. దానిని నువ్వు ఎంతో సంతోషంగా గడపాలి తప్పితే అవి తలుచుకుని తలుచుకుని కృంగిపోయి బాధపడటం సరైన పద్ధతి కాదు తల్లి. జీవితం చాలా అందమైనది, అలాగే నీ భవిష్యత్తు కూడా చాలా అందమైనది. అప్పుడు నువ్వు ఎందుకు కృంగిపోవాలి చెప్పు తల్లి. ఏదైనా సరే నువ్వు ధైర్యంగా నిలబడి చమ్మ అందమైన నందనవనంలా నీ జీవితాన్ని నువ్వే మార్చుకో. నువ్వు కొన్ని ప్రయత్నాలు చెయ్యి, దానికి కొంచెం శ్రమ పడవలసిన అవసరం ఉంటుంది తల్లి. అన్నీ కూడా వదిలేసి నా భవిష్యత్తు ఎలా ఉంటుందో అని సమయాన్ని, కాలాన్ని వృధా చేయకు. ఏ అనవసరమైన పగ, కోపం చాలా దూరంగా పెట్టు తల్లి. అవసరమైన వాటి కోసం అస్సలు ఆలోచించవద్దు. అవసరమైన వాటి కోసమే ప్రయత్నాలు చేయి తల్లి.
అలాగే నీ జీవితంలో జరిగినవన్నీ కూడా నీ జీవితంలో ఒక మంచి పాఠం అని అనుకో తల్లి. నీ జీవితంలో జరిగిన బాధాకరమైన సంఘటనలన్నీ కూడా నువ్వు పాఠాలుగా సరిదిద్దుకుంటే చాలు. నీ జీవితంలో అందమైన బహుమతి గెలుపు నీ సొంతమవుతుంది తల్లి. ఈ మాటలు విని జాగ్రత్తగా ఉండు. నీకున్న దిగులు, భయం, బాధ ఇవన్నీ కూడా నీ నుండి వెళ్ళిపోతాయి. నీ దిగులు, భయం నిన్ను బలహీనతపరుస్తుంది కాబట్టి ధైర్యాన్ని పెంచుకో. ఎవరితో మాట్లాడినా మంచిగా మాట్లాడు. మాట్లాడేటప్పుడు వేరే వారి ప్రస్తావన అస్సలు తీసుకురావద్దు తల్లి. కంటే అది గొడవలకి దారి తీస్తుంది. అటువంటి చెడు గుణం నీకు లేదులే తల్లి. నీకు ఇష్టమైనది నీకు దూరమైనా సరే అస్సలు బాధపడవద్దు. బా తండ్రి నాకు కావలసినవన్నీ కూడా ఇస్తాడు అనే నమ్మకంతో ఉండు తల్లి. ఏ పని చేసినా నువ్వు అసలు దిగులు పడవద్దు, భయపడవద్దు. ఏది కూడా జరగబోయే దానిని నువ్వు మార్చలేవు కదమ్మా. నువ్వు అస్సలు బాధపడవద్దు తల్లి. నీకు కొండంత అండగా నేను ఎప్పుడూ నీకు తోడు ఉంటానమ్మా. బాని నీకు తోడుగా ఉన్నప్పుడు నీకు ఎలాంటి ఆపద రాదమ్మా. కాబట్టి మనసుని ప్రశాంతంగా ఉంచుకుని ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. మొదటి నెంబరు పువ్వు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు పువ్వు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా అంటున్నారు. ఇప్పుడు నీ జీవితం ఎలా ఉంది అంటే ఎన్నో సమస్యలు, ఎన్నెన్నో కష్టాలు నీ జీవితానికి చుట్టుముట్టి ఉన్నాయి. రోజు కూడా ఒక సమస్య తొలగిన వెంటనే మరొక సమస్య వచ్చేస్తుంది కదా తల్లి. చిన్న చిన్న సమస్యలు నువ్వు ఎలాగో తీర్చుకోగలుగుతున్నావు, కానీ నీ తలకు మించిన సమస్యలు నువ్వు తీర్చుకోలేకపోతున్నావు తల్లి. ఎందుకు ఎవరూ లేరు అని, ధైర్యం చెప్పేందుకు ఎవరూ రావటం లేదు అని ఎంతో బాధపడుతూ దిగులు పడుతున్నావు కదమ్మా. నీ వల్ల అయినంత వరకు కూడా ప్రయత్నిస్తున్నావు. నీ చుట్టూ అంతా కూడా గందరగోళంగా ఉంది అని భయపడిపోతున్నావమ్మా. కానీ నీ చుట్టూ ఎంతమంది ఉన్నా సరే నాకు నా బాబా ఉన్నారు అనే అనుభూతి నీకు కలుగుతుంది కదమ్మా. ఎవరైనా వచ్చి నీతో మాట్లాడితే నీ పెదాలు మాత్రమే బదులు చెబుతున్నాయమ్మా. నీ మనసు మాత్రం ఏదేదో ఆలోచిస్తూ ఉంది. నీకు తోచని పరిస్థితి ఉంది. ఎంతో చీకటి గృహంలో ఉన్నట్టుంది కదమ్మా. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నట్లయితే నేను చెప్పే ఈ మాటలు విను తల్లి. నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుంది. నీ జీవితానికి ఒక మంచి మార్గం దొరుకుతుందమ్మా. తోచని పరిస్థితుల్లో ఉన్నావు కదమ్మా. జీవితంలో జరిగేదంతా కూడా ముందే రాసి ఉంటుంది. ఇందులో నీ తప్పొప్పులేమీ లేవమ్మా. నీ పొరపాటేమీ లేదు. నీ జీవితంలో జరిగేవన్నీ కూడా ముందుగానే రాసి ఉన్నాయి. అలాంటప్పుడు నీ జీవితంలో జరిగే ప్రతిదానికి కూడా నువ్వు దిగులు పడిపోతున్నావు. సరైన జీవితంలో ఇంత వేదన ఎందుకు అని ఎప్పుడైనా ఆలోచించావా తల్లి? ఇప్పుడు అంతా చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. ఎందుకు నీ జీవితంలో ఇలా జరుగుతుంది అంటే నీ పూర్వజన్మ పాపకర్మలు తల్లి. నీ జీవితంలో చెడు కాలాన్ని రాసిన ఆ భగవంతుడు తీపి కాలాన్ని రాయకుండా ఉంటాడా చెప్పు తల్లి. నీ జీవితంలో అడ్డంకులన్నీ దాటిన తర్వాత వచ్చే సంతోషం చాలా బాగుంటుంది తల్లి. కర్మదోషాలన్నీ తొలగిపోయేంత వరకు కూడా మనుషులకి మంచి చెడులు బోధిస్తూ ఉంటాను. ఇది తెలుసుకుని అనుసరించి నడిచేవారు మంచివారు తల్లి. వచ్చినవి చిన్న చిన్న సమస్యలే తల్లి. ఈ చిన్న చిన్న సమస్యలకే నువ్వు ఆందోళన పడిపోతున్నావు. ఏ జన్మలోనైనా సరే నేను ఎవరికైనా అన్యాయం చేశానా, పాపమైనా చేశానా అనే ఆలోచనలతోనే ఉండిపోతున్నావు తల్లి. ఏదైనా తప్పు చేస్తే నన్ను క్షమించు బాబా అని నన్ను వేడుకుంటూనే ఉంటున్నావమ్మా. నువ్వు ఇంతలా ప్రార్థిస్తూ ఉంటే నిన్ను మన్నించకుండా ఉంటానా చెప్పు తల్లి. మనసు మంచిది కాబట్టి నువ్వు నా బిడ్డవైనావమ్మా. నువ్వు చేసే ప్రతి పని కూడా మంచిది కావాలి అని. ఏవైనా తాత్కాలికంగా జరిగినవి అవి తప్పు కాదు తల్లి. నేను ఎప్పుడూ కూడా నిన్ను శిక్షించను. ఎప్పుడూ కూడా నీ పట్ల ప్రేమ దయ కలిగి ఉంటాను. ఎంతగానో పశ్చాత్తాపడుతున్నావమ్మా. నువ్వు అసలు పశ్చాత్తాపడవలసిన అవసరం లేదమ్మా. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, ఎప్పుడూ కూడా మంచి దారిలో నడిపించడం నా బాధ్యత. నువ్వు అస్సలు పశ్చాత్తాపడవద్దు. నీ సాయి తండ్రి ఎప్పుడూ కూడా నీ వెన్నంటే ఉంటారమ్మా. నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా తక్కువ చేసుకోవద్దు. మనసుకి నిద్రాహారాలు లేకపోవటం వలన నువ్వు మనశ్శాంతికి దూరమయ్యావు తల్లి. నీ మనసుకి ప్రశాంతత, విశ్రాంతి కోరే విధంగా మంచి దారి చూపిస్తానమ్మా. నువ్వు ప్రశాంతంగా ఉండే మంచి కాలం వచ్చేసిందమ్మా. నువ్వు చీకటి నుంచి వెలుగులోకి అడుగుపెట్టబోతున్నావమ్మా. నీకు కావలసినవన్నీ కూడా ఇస్తాను. దేని గురించి కూడా నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదు. నీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. నువ్వు అడిగినవి ఖచ్చితంగా నేను ఇస్తానమ్మా. నా మీద నమ్మకంతో ఉండు తల్లి. నీకు అంతా మంచి జరుగుతుంది. నీకు మంచి కాలం వచ్చేలాగా నా ఆశీర్వాదం నీకు ఇస్తాను తల్లి అని రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజైతే మన బాబాగారు మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.